Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో కోడిగుడ్డుతో ఒక మంచి రెసిపీని అయితే చేసి చూపిస్తాను. ఈ రెసిపీని చపాతీ రైస్ ఎందులోకి తీసుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చివరి వరకు చూడండి. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ఐదు కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. దాన్ని తీసుకొని వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని దీని మీద లిడ్ క్లోజ్ చేసి ఎగ్ మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు మనకి ఎగ్ మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాని మీద పొట్ట మొత్తం తీసేసి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎగ్ని అయితే కట్ చేసుకోండి. అందులో ఉండే ఎల్లో పార్ట్ని వైట్ పార్ట్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఎగ్స్ని ఇలాగే ఈ విధంగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఎల్లో సపరేట్ వైట్ సపరేట్గా చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత వైట్ పార్ట్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon garam masala, half tablespoon chicken masala, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. మనకి కారం ఎంత కావాలో చూసి యాడ్ చేసుకోండి. అలాగే egg curry మసాలాని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ కర్రీ మసాలాని వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా పౌడర్ని ఆయిల్లో ఒక నిమిషం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టే విధంగా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు దీన్ని కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనకి మసాలాలు మొత్తం ఎగ్కి బాగా పట్టేసింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రెసిపీ అయితే రెడీ అయింది. ఈ చపాతీ రైస్ ఎందులోకి తీసుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.